సదా నిశ్చింత చక్రవర్తులుగా, దుఃఖరహిత రాజ్యంకు చక్రవర్తులుగా కండి. ఈ టాపిక్ పైన ఇవాళ 8th point విందాం. సత్యమైన విషయాన్ని చెప్పటం మన కర్తవ్యం, దాన్ని గౌరవించటం ఎదుటివారి పని. అయినా కూడా ఎవరైనా ఒప్పుకోనకపోయినా, మొండి చేసినా అది వారి వికర్మగా తయారవుతుంది. మనం వారి వికర్మలకు సహచరులుగా కాకూడదు. తప్పు నాది కాదు, ఎదుటివారిదే. అయినా నేను అచ్చా భయ్యా, ఓం శాంతి, సారీ అని అన్నట్లయితే ఆ విషయం సమాప్తమవుతుంది. పెరిగిన వేడి స్వతహాగానే తగ్గుతుంది. నేను సారీ చెప్పినంత మాత్రాన నా సారీ అయితే మైలు పడలేదు కదా. సారీ చెప్పటం వలన కనీసం ఎదుటివారి బుద్ధి అయితే చల్లబడింది కదా. అచ్చా, ఓం శాంతి.